ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే పద్నాలుగో తేదీ బుధవారం తులారాశి వారికి మీ మనస్సులో ఉండే ఒక కోరిక నిజం అవ్వబోతుంది. మరి ఇంతకీ మే పద్నాలుగో తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? బుధవారం తులారాశి వారికి మీ మనస్సులో ఉండే ఒక కోరిక, అసలు మీ మనసులో ఎటువంటి కోరిక ఉంటుంది, అది ఏ విధంగా నిజం అవ్వబోతుంది, ఆ తర్వాత మీ యొక్క లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ప్రతి నెలలో గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి యొక్క జాతకాలు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా మన వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఖగోళంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ అనుకూల ప్రతికూల ఫలితాలను కలగజేస్తుంటాయి. ప్రధానంగా మనకు రాత్రి వేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మనసుకు కారకుడు. మన మనసు చంచలంగా ఉన్నా స్థిరంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు అవుతాడు. ఆయన రాసుల్లో కాకుండా నక్షత్రంలో సంచరిస్తుంటాడు. అయితే ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశిలో సంచారం చేసినట్లుగా జ్యోతిష్య పండితులు భావిస్తారు. ప్రస్తుతం చంద్రదేవుడు నీడ గ్రహమైనటువంటి రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నారు. ఈ యొక్క ప్రభావం కొన్ని రాశులపైన పడుతుంది. వాటిల్లో ఒకటి ఈ తులారాశి. అవునండి, ఈ యొక్క తులారాశి వారికి రాబోయే రోజుల్లో మీకు పట్టిందల్లా బంగారంగా కాబోతుంది. ఈ సమయంలో తులారాశిలో జన్మించిన జాతకులు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని గనక జపిస్తే, మీకు సమస్య వచ్చినప్పుడల్లా ఈ విధంగా జపిస్తే అద్భుతమైన ఫలితాలను మీ జీవితంలో చూడబోతున్నారండి. కుటుంబంలో విభేదాలున్నా మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుస్తారు. మీకున్న కష్టాలను చంద్రదేవుడు తొలగింపజేస్తాడు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. వీరి జీవితంలో కొత్త మార్గంలో పయనించడం జరుగుతుంది. ఒక రకంగా డబ్బులు వర్షంలో కురుస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి ఉద్యోగ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఈ రాశికి చెందిన వారు వేతనం పెరగడంతో ప్రమోషన్ కూడా వీరికి లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలే కలుగుతాయి. అకస్మాత్తుగా మీకు ధనం రావడం జరుగుతుందండి. వాటిని మీరు వచ్చిన ధనాన్ని మీరు జాగ్రత్తగా పొదుపు చేసుకున్నట్లయితే మీ జీవితంలో నిజంగా అనుకున్న స్థాయికి మీరు చేరుకుంటారు. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవిని మీరు కనుక గౌరవిస్తే రాబోయే రోజుల్లో మీకు అమ్మవారు ఖచ్చితంగా డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. అన్నపూర్ణాదేవి మీకు తిండికి ఎటువంటి లోటు లేకుండా మేము మీకు ప్రతి ఒక్క విషయంలో కూడా తిండికి అన్నది లోటు లేకుండా తినటానికి ఉండటానికి డబ్బుకు ఆర్థికంగా ఎటువంటి లోటు లేకుండా ప్రతి ఒక్క దైవం కూడా మీకు తోడు నీటిగా ఉంటారండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతి ఒక్కరు కూడా మీలో చాలా మంది కూడా మీ జీవితంలో ఎన్నో మార్పులను చూడబోతున్నారు. ఓన్లీ మీకు ఆర్థిక పరంగానే కాదండి, వృత్తి, ఉద్యోగం అన్ని రకాలుగా కూడా. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా కానివ్వండి, మీకు ఎంతో ఆదాయం రాబోతుందండి. విపరీతమైన సంపాదన అనేది రాబోతుంది. ఇప్పటివరకు మీరు చాలా కష్టాలు పడి ఉండొచ్చు, ఎన్నో సమస్యల వలన చిక్కుకొని ఉండొచ్చు. అటువంటి ఊబి నుంచి, అటువంటి సమస్యల ఊబి నుంచి బయటికి రాబోతున్నారు. అటువంటి తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు కష్టపడ్డారో, ఎప్పుడైతే మీకు ఫలితం వచ్చిందో అప్పటి నుంచి మీకు బాధ్యత కూడా ఉంటుందండి. డబ్బు వచ్చింది కదని ఆనందపడతాం కాదు, డబ్బు వచ్చిందని విర్రవేయకూడదండి. ఎవరైనా మీ యొక్క సాయం కోరి మీ ఇంటి ముందు కాస్త మిమ్మల్ని సాయం అర్థించినట్లయితే, అటువంటి వారికి సాయం చేసినట్లయితే మీ జీవితంలో కూడా మరింత వృద్ధి అనేది ఉంటుంది. ఉన్న డబ్బులు మన దగ్గర పెట్టుకుంటే ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, మనకి డబ్బు ఇచ్చింది దైవం కాబట్టి ఆయన ఇచ్చి దైవం యొక్క రుణాన్ని మనం ఎంతో కొంత తీర్చుకోవాలి. సమాజం పైన మనం కూడా కాస్తంత బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి ఎవరైతే మీ యొక్క సాయం కోరి మీ గడప తొక్కి కాస్త సాయం కోరి మిమ్మల్ని అర్థిస్తారో, చెయ్యి చాచి ఆర్థిస్తారో అటువంటి వ్యక్తులకు సాయం చేయండి. అప్పుడే మీకు దైవం అనుగ్రహంతో ప్రతిదీ కూడా రెండింతలు అవుతుందండి. దైవానుగ్రహం మీకు తోడుగా ఉన్నంత వరకు మీకు జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదు. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో మీ ఈ యొక్క తులరాశి వారికి అనుకూలంగా పనులు జరుగుతాయి. డబ్బు సంపాదనకు వీరికి అనేక మార్గాలను చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పద్నాలుగు తేదీ బుధవారం తులరాశి వారికి మీ మనసులో ఉండే ఒక కోరిక నిజం అవ్వబోతుందని. మరింతగా కోరిక ఏంటి, ఏ విధంగా నిజం అవ్వబోతుంది, ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మే పద్నాలుగు తేదీ బుధవారం తులరాశి వారి జీవితంలో అనుకోని ఒక కోరిక మీ జీవితంలో జరగబోతుంది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. అసలు ఈ కోరిక నెరవేరుతుందా? నిజం చెప్పాలంటే ఎలా అనుకుంటారంటే, చచ్చేలోపు నిజంగా నా పేరెంట్స్ నేను కోరికను నేను కోరినటువంటి కోరిక నిజం చేస్తారా, వారు ఒప్పుకుంటారా, ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఖచ్చితంగా మీ యొక్క పేరెంట్స్ మీ కోరిక నెరవేర్చడం జరుగుతుంది. ఇంతకు కోరిక ఏంటి, ఏ మీరు కోరికన మీరు కోరినటువంటి కోరిక ఏ విధంగా నిజం అవ్వబోతుందంటే, ఏ యొక్క తులరాశి జన్మించిన వ్యక్తులు మీ పద్నాలుగు తేదీన మీ మనసులో ఉండే కోరిక అసలు ఏంటి, ఏ విధంగా నిజం అవ్వబోతుందంటే, ఎవరైతే తులరాశి వారు మీరు ఎవరినైతే ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నారో ఆ విధంగా అటువంటి మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు వారి ఇంట్లో చెప్పిన ఒప్పుకోవడం, మీరు మీ ఇంట్లో చెప్పిన ఒప్పుకోకపోవడం, అసలు మీ ప్రేమ పెళ్ళి అవుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్తో ఉన్నటువంటి మీ జీవితం అనేది ఇప్పుడు టర్న్ తీసుకోబోతుందండి. అనుకోకుండా మీ యొక్క పేరెంట్స్ మీ కోరిక, మీ మనసులో ఉన్న కోరికను నిజం చేయబోతున్నారు. వారే మీ యొక్క పెళ్లి సంబంధాన్ని మా మాట్లాడడం జరుగుతుందండి. ఇరువైపుల కుటుంబ సభ్యులు ఒప్పుకోవడంతో నిజంగా మీ జీవితంలో ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్న కోరిక ఈ విధంగా నిజం కాబోతుంది. మీ పేరెంట్స్ రూపంలో మీకు నిజంగా ఆ దైవం తోడుగా అండగా ఉండటం వల్ల మీ యొక్క లైఫ్లో చాలా అంటే చాలా మార్పులు, అనుకోని పరిణామాలు చోటు చేసుకుంటాయి. దాంతో మీ లైఫ్ అనేది చాలా మారిపోతుందన్నమాట. లైఫ్లో చేంజెస్ని చూస్తారనమాట.
దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ప్రేమ పెళ్లి చేసుకున్న తులారాశి వారు ఇక నుంచి మీ మనసులో ఉన్న కోరిక ఈ విధంగా నిజం కావడంతో మీ పేరెంట్స్ మీద మరింత గౌరవం పెరుగుతుంది. ఆ తర్వాత ప్రేమ పెళ్లి చేసుకోవడంతో మీ జీవితంలో ఇక శుభ పరిణామం స్టార్ట్ అవుతుందండి. నిజంగా చెప్పాలంటే ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ దొరకడం వల్ల అదృష్టం అనే చెప్పాలండి. ఒకరినొకరు చాలా అర్థం చేసుకుని మంచి అండర్స్టాండింగ్తో అన్ని దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తారు. ఇకపోతే ఈ విషయం సంబంధించి ఈ విధంగా ఉంటే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయండి. చేసే పనులు విజయాన్ని సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇదే మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనుల్లో విజయం సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఆసక్తిని చూపుతారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆర్థికంగా లాభాలను చూస్తారు తులరాశి వారు. అదేవిధంగా మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా మారడం జరుగుతుంది. మీ భాగస్వామితో మరింత దగ్గరవుతారు. మంచి అండర్స్టాండింగ్ మీ మధ్య ఉంటుంది. మీ మధ్య మూడో వ్యక్తి రావడానికి కూడా అవకాశం ఇవ్వరు. ఇకపోతే వీరికి అందరికన్నా ఎక్కువ నాలెడ్జ్ అనేది ఉంటుంది అన్నమాట తులరాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు కష్టపడడం అనే దాన్ని వీరు ఇష్టంగా భావిస్తారు. జీవితం అనే విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని చేయాలని పరితపిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా కృంగిపోయే మనస్తత్వం ఈ యొక్క రాశి వారికి అస్సలు ఉండదండి. ఎంత కింద పడినా అంత త్వరగా పైకి లేస్తారనమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఇక నుంచి అంతా కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఎన్నో రకాలుగా మీరు విజయవంతంగా మీ జీవితం ఉండబోతుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు, నిరుద్యోగులు గొప్ప అవకాశాన్ని అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా తగ్గుతాయండి. ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున వృత్తి నిపుణులు, వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యత ఇచ్చి తమ తమ రంగాల్లో గొప్ప విజయాలను అందుకుంటారనమాట. వ్యాపారపరంగా కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశి వారు ఈ వారంలో పొందుకోబోతున్నారు. సో చూశారు కదా తులరాశి వారు ఈ యొక్క మే పద్నాలుగో తేదీ బుధవారం తులరాశి వారికి మీ మనసులో ఉండే ఒక కోరిక ఏ విధంగా నిజం కాబోతుంది, దానివల్ల మీరు ఎంతో సంతోషంగా ఏ విధంగా ఉండబోతున్నారు, ఆ తర్వాత మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.